ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో 2026 సంవత్సరానికి గాను వృషభ రాశి వారి గురించి BrahmamGaru తన కాలజ్ఞానములో చెప్పిన భవిష్యవాణి ఏమిటి, జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేమి చెప్పామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఓం నమ శివాయ అనే కామెంటు చేయండి. కాలం మనిషిని మలుస్తుంది. ప్రతి సంవత్సరము ఒక కొత్త శక్తిని మన జీవితం వైపు రప్పిస్తుంది. కానీ 2026 ఇది సాధారణ సంవత్సరం కాదు. ఇది వృషభ రాశి వారికి మంచి జరగబోయే సంవత్సరం అని చెప్పాలి. ఒక గంభీరమైన వాక్యం ఉంది. కాలమే ఉపాధ్యాయుడు, కాలమే దైవము, కాలమే మన గమ్యాన్ని రాస్తుంది అని. ఈ వాక్యమే వృషభ రాశి వారికి 2026లో సత్యమవుతుంది. వృషభ రాశి వారు గత కొన్ని సంవత్సరాల్లో అనేక మార్పులను ఎదుర్కొన్నారు. కొంతమందికి ఆర్థిక ఒత్తిళ్లు, కొంతమందికి ఆరోగ్య భయాలు, మరికొంతమందికి సంబంధాల క్షీణత. 2023 నుండి 2025 మధ్యకాలం తమ బలాన్ని పరీక్షించే దశగా చెప్పవచ్చు. BrahmamGaru కాలజ్ఞానములో ఈ కాలాన్ని మౌన దశ అంటారు. అంటే దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, కానీ మౌనంగా మీ మనసును గమనిస్తున్నాడు అని. మీ ప్రయత్నాల వెనుక ఉన్న నిజాయితీని, ధైర్యాన్ని, భయాన్ని అన్నీ కొలుస్తున్నాడు. BrahmamGaru తన కాలజ్ఞానంలో ఈ విధంగా చెప్పుకొచ్చారు. వృషభ రాశి వారు శుక్ర ఆధిపత్యంలో ఉంటారు. వీరి నిజశక్తి ధైర్యము మరియు క్షమ. ఈ రెండు గుణాలు 2026లో మళ్ళీ జీవితాన్ని వెలిగిస్తాయి. జనవరి నుంచి గురుగ్రహం పంచమ స్థానంలో ప్రవేశించడం వలన ఆత్మవిశ్వాసం, అవకాశాలు, శాంతి ఈ మూడు మిమ్మల్ని కొత్త దారిలో నడిపిస్తాయి. చిరకాలంగా మీకు అర్థం కాని ఒక ప్రశ్న, నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను అని. దానికి సమాధానం కనిపించడం మొదలవుతుంది. ఫిబ్రవరి నుంచి మీకు అనుభూతి అయ్యే మార్పు కనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ విలువను గుర్తించడం మొదలు పెడతారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మీ మాట వినడం మొదలు పెడతారు. వృత్తి మరియు ఆర్థిక విషయానికి వస్తే BrahmamGaru తన కాలజ్ఞానంలో ఈ విధంగా రాశారు. ధనమదనం దైవయోగమైతే కష్టము క్షణములో కరిగిపోవును అని. 2026లో వృషభ రాశి వారు ఆర్థికంగా ఒక పెద్ద తిరుగుబాటు దశలోకి వెళ్తారు. ప్రస్తుతం ఉన్న పనుల్లో నిరుత్సాహంగా ఉన్నవారికి కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కొంతమందికి విదేశీ అవకాశాలు, కొంతమందికి కొత్త వ్యాపార భాగస్వామ్యము ఏర్పడుతుంది. ప్రత్యేకంగా మార్చి నుండి జులై మధ్య మీ ధనస్థానం చాలా బలంగా ఉంటుంది. ఇది ఆశీస్సుల కాలము అని BrahmamGaru చెప్పారు. చిన్న ప్రయత్నము చేసినా దానికి ఫలితం పెద్దదిగా వస్తుంది. కానీ ఆయన ఒక హెచ్చరిక కూడా ఇచ్చారు.
ఆస్తి అహంకారం అవ్వకూడదు, సంపద సాత్వికమై ఉండాలి అని. అందువల్ల 2026లో మీరు సంపాదించే ప్రతి రూపాయికి కృతజ్ఞతతో వ్యవహరించాలి. ప్రేమ, కుటుంబ జీవిత విషయానికి వస్తే VrusabhaRasi వారికి శుక్రుడు అధిపతి. శుక్రుడు ప్రేమ, అందం, మాధుర్యానికి ప్రతీక. 2026లో శుక్రుడు మీ ప్రేమ జీవితంలో కొత్త ఎలుగు తీసుకురావడమే కాదు, పాత సంబంధాలలో ఉన్న విసిరతను కూడా కరిగిస్తాడు. BrahmamGaru ఇలా చెప్పారు ప్రేమ, కుటుంబ జీవిత విషయంలో. ప్రేమను కోల్పోయినవాడు ధ్యానము ద్వారా ప్రేమను తిరిగి పొందును అని. దాంతో మీరు ఒంటరిగా ఉన్నా లేదా మీ కుటుంబ బంధం గందరగోళంగా ఉన్నా 2026 మధ్యన ప్రేమ పునరుద్ధరణ జరుగుతుంది. కొత్తగా వివాహము జరిగే సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబంలో ఒక శాంతి వాతావరణం కూడా నెలకొంటుంది. ఆధ్యాత్మిక విషయంలో BrahmamGaru ఒక మంచి మాట చెప్పారు. పుష్యమి నక్షత్ర సమయంలో తూర్పు దిశలో శుక్రుడు వెలిగినప్పుడు వృషభులకు ఆత్మ జాగృతి సంభవిస్తుంది అని. ఇది 2026లో జులై ప్రాంతంలో సంభవించబోతుంది. అంటే ఆధ్యాత్మికంగా మీరు మునుపటి కంటే గంభీరంగా మారుతారు. మీకు నేను ఎవరు అనే ప్రశ్న స్పష్టంగా అర్థమవుతుంది. ధ్యానం, జపం, ఆత్మవిశ్లేషణ ఇవన్నీ మీ దైనందిన జీవితంలో భాగమవుతాయి. 2026 ద్వితీయార్ధంలో VrusabhaRasi వారు తమ చుట్టూ ఉన్న సమాజంలో పెద్ద మార్పును చూడబోతున్నారు. BrahmamGaru దీన్ని ప్రతిష్టయోగము అని పిలిచారు. మీ మాటలకు బలం వస్తుంది. మీ నిర్ణయాలకు మద్దతు పెరుగుతుంది. కొంతమందికి నాయకత్వ స్థానం, కొంతమందికి ప్రాచుర్యం లభిస్తుంది. ఇది మీ కర్మఫల దశలో ఒక పరిపక్వత స్థాయి. BrahmamGaru ఆరోగ్య విషయానికి వస్తే ఇక్కడ ఒక సూచన చేశారు. శరీరం అనేది కర్మ ఫలితాల పాత్రము, దానిని నిర్లక్ష్యము చేయరాదు అని. 2026లో VrusabhaRasi వారు ఆరోగ్యపరంగా చాలా బలంగా ఉంటారు. కానీ మార్చి నుండి మే మధ్య కొంత అలసటి లేదా మానసిక ఒత్తిడి రావచ్చు. దీనికి కారణం శని దృష్టి. అందువల్ల ఆ సమయంలో ధ్యానం, యోగా లేదా ఆలయ దర్శనాలు చేయడం శ్రేయస్కరం. BrahmamGaru తన Kalagnanam లో VrusabhaRasi వారి గురించి ఈ విధంగా చెప్పారు. వృషభుడు కదలడు, కానీ పర్వతమును కదిలించగలడు అని. అంటే మీరు బాహ్యంగా నిశ్శబ్దంగా ఉన్న లోపల విశ్వశక్తి కదులుతుంది. 2026లో మీలోని శక్తి బయటికి తీసుకువస్తుంది. మీ ఆలోచనలు శాంతిని పొందుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ విశ్వాసం మళ్ళీ బలపడుతుంది. ఇది కేవలం మార్పుల సంవత్సరం కాదు, ఇది పునర్జన్మ సంవత్సరము అని గుర్తించాలి.
పాత జీవితాన్ని వదిలి కొత్త దారిని మొదలుపెట్టే స్ఫూర్తి 2026లో మీలో కలుగుతుంది. VrusabhaRasi వారికి 2026 కాలము చేసిన వాగ్దానం నెరవేర్చే సంవత్సరం. మీరు చేసిన కృషి, మీ ఆత్మవిశ్వాసం, మీ శాంతి ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని కొత్త దశలో నడిపిస్తాయి. కాలం మారుతుంది, కానీ సత్యం ఒకటే, ధైర్యం ఉన్నవాడి మార్గంలో దైవం నడుస్తుంది అని. జీవితం అనేది కేవలం జరిగిపోతున్న సంఘటనల సమూహారం కాదు, అది మన ఆత్మ చేసే ప్రయాణం. 2026 రెండో భాగం VrusabhaRasi వారి ఆత్మకు కొత్త పరిమాణం ఇచ్చే కాలంగా చెప్పాలి. జూన్ నెలాఖరుతో గురుగ్రహం మీకు ఫలదాత స్థానంలోకి మారుతాడు. BrahmamGaru ఈ దశను ఫలిత పుష్పయోగం అని పిలిచారు. అంటే గత రెండేళ్లుగా మీరు విత్తిన కర్మల విత్తనాలు ఇప్పుడు పుష్పిస్తాయి. VrusabhaRasi వారు శ్రమపడి శాంతంగా ఎదురుచూసే గుణం కలవారు. ఇప్పుడు ఆ సహనానికి ఫలితం కనిపిస్తుంది. మీరు అనుకున్న విధంగా పనులు జరగడం మొదలవుతాయి. ఏదైనా పెద్ద ప్రాజెక్టు లేదా కొత్త దశలో అడుగు వేయాలనుకున్నా ఈ సమయం చాలా ఉత్తమం. BrahmamGaru తన కాలజ్ఞానంలో ఈ విషయానికి సంబంధించి ఈ విధంగా రాసుకొచ్చారు. ధైర్యమునకు దైవం సహకరించును, కానీ అహంకారమునకు కాలమే ప్రతిస్పందించును అని. కాబట్టే ఈ కాలంలో మీ విజయాలు మీకు అహంకారం కాకుండా ఒక కృతజ్ఞతతో ఉండాలి. 2026 ఆగస్టు నుండి శుక్రుడు తన స్వరాశి బలాన్ని పొందుతున్నాడు. ఇది VrusabhaRasi వారికి ఆర్థికంగా ఒక దివ్య దశ. చిన్న వ్యాపారాలు పెద్దవిగా మారుతాయి. నిధుల కొరతతో బాధపడుతున్న వారికి కొత్త వనరులు లభిస్తాయి. కొంతమందికి బ్యాంకు రుణాలు సులభంగా ఆమోదం పొందుతాయి. మరి కొందరికి వారి పాత అప్పులు తీరిపోవడానికి మార్గం కలుగుతుంది. ఇది కేవలం ధన ఆదాయం మాత్రమే కాదు, ఇది ఆత్మ సంపద సమయం. అంటే మీరు పొందే ఆర్థిక లాభం మీలో ఒక కొత్త బాధ్యత భావాన్ని కూడా కలిగిస్తుంది. దానం చేయడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం ఈ దశలో మీరు స్వయంగా చేయాలనుకుంటారు. BrahmamGaru తన కాలజ్ఞానంలో ఈ విషయానికి సంబంధించి ఒక వాక్యాన్ని రాశారు. సంపద దైవ అనుగ్రహమైతే దానము దైవ సేవ అని. 2026 సెప్టెంబర్ వరకు VrusabhaRasi వారి హృదయంలో ఒక చల్లని గాలి వీస్తుంది. పాత విభేదాలు కరుగుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సంతోషాలు పెద్ద ఆనందాలుగా మారుతాయి. BrahmamGaru ఈ విషయానికి సంబంధించి తన కాలజ్ఞానములో ఈ విధంగా వ్రాశారు. స్నేహము, ప్రేమయు క్షమయే మానవ ధర్మము అని. అందుకే ఈ దశలో మీరు ఎవరితోనూ కోపం తెచ్చుకోవద్దు. ఆ కోపాన్ని వదలండి. క్షమించడం ద్వారా మీ ఆత్మ మరింత తేలికపడుతుంది. అలాగే ఈ కాలములో కొత్త సంబంధాలు, వివాహ యోగాలు కూడా బలంగా ఉన్నాయి. కానీ ఆ నిర్ణయాలు త్వరగా తీసుకోకూడదు.
దీనికి అనుగుణంగా BrahmamGaru ఒక సూచన చేశారు. శుక్రుని కాంతి మబ్బుల మధ్య కనిపించినప్పుడు నిర్ణయమునకు ఆలస్యం మంచిది అని. అంటే మీరు పూర్తిగా మనసుతో నిశ్చయించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. BrahmamGaru తన కాలజ్ఞానములో VrusabhaRasi వారి గురించి కొన్ని పరిహారాలు, దివ్య ఉపాయాలు తెలియపరచడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. BrahmamGaru కాలజ్ఞానములో పేర్కొన్న కొన్ని పరిహారాలు 2026లో VrusabhaRasi వారికి అత్యంత శ్రేయస్కరంగా ఉంటాయి. శుక్రవారం రోజున పసుపు పూలతో లక్ష్మీదేవిని పూజ చేయడం, ప్రతీ నెలలో ఒకసారి గోమాతకు ఆహారం పెట్టడం, శనివారాలు గుడి వెలుపల నూనె దీపం వెలిగించటం, ఆదివారాలు ఉదయాన్నే తూర్పు దిశలో కూర్చొని 11 నిమిషాలు ఓం శాంతయే నమః అనే జపం చేయడం, పండుగల రోజుల్లో చిన్నపిల్లలకు లేదా వృద్ధులకు తీపి పదార్థాలు పంచడం ద్వారా VrusabhaRasi వారికి మంచి జరుగుతుందని తన కాలజ్ఞానములో రాసుకొని వచ్చారు. BrahmamGaru తన కాలజ్ఞానములో ఈ విషయానికి సంబంధించి ఈ విధముగా చెప్పారు. పరిహారం అంటే కేవలం పూజ కాదు, మనసు మారడం కూడా పరిహారము అని. అందుకే ఈ కాలములో మీరు చేసే ప్రతి పరిహారం ఒక మనోమలిన్యాన్ని తొలగిస్తుంది, మీ ఆత్మ మరింత పరిశుభ్రంగా మారుతుంది అని. ఈ సంవత్సరం మీ జీవితంలో జరిగేది ఒక మార్పు కాదు, అది ఒక మలుపు. మీరు గతంలో ఉన్నదానికంటే మరింత తెలివైన వారు, మరింత మృదువైన వారు, మరింత ఆత్మవిశ్వాసంతో ఉన్నవారు అవుతారు. ఈ సంవత్సరం మీకు 3 వరాలు లభిస్తాయి. సాహసానికి దైవ ఆశీస్సు, ప్రేమకు శాంతి అనుగ్రహం, ఆత్మకు జ్ఞానం యొక్క వెలుగు. BrahmamGaru తన కాలజ్ఞానములో VrusabhaRasi వారికి చివరి సందేశం ఈ విధంగా ఇచ్చారు. కాలం చేతిలో కఠోరమంటుంది, కానీ వృషభుడు చేతిలో కరుణ ఉంటుంది. కరుణ గెలుస్తుంది, కాలం మౌనమవుతుంది అని. ప్రియమైన VrusabhaRasi మిత్రులకు 2026 మీ జీవితంలో అద్భుత మార్పులను తెస్తుంది. మీరు చేసిన ప్రతి కష్టం ఇప్పుడు ఫలిస్తుంది. మీరు చెల్లించిన ప్రతి కన్నీరు ఇప్పుడు ఆత్మవిశ్వాసంగా మారుతుంది. ఇది మీ పునర్జన్మ సంవత్సరం కాబట్టి ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ముందుకు సాగండి. BrahmamGaru ఆశీర్వచనం మీతో ఉంది. కాలం మీకు నమస్కరిస్తుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసిన ఒక చిన్న లైక్ వలన ఎంతోమంది VrusabhaRasi మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.